సోమశేఖర్ ఈనాడండి. రెండు ప్రశ్నలు. ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మీరు ఒక రెండు హామీలు ఇచ్చారు. రెండు లక్షల రుణమాఫీ ఒకటి, వరికి క్వింటాకు ఐదు వందల బోనస్. ఇది అమలు చేస్తే ఎంతమంది రైతులకు లబ్ధి కలుగుతుంది, ఎంత భారం పడుతుంది బోనస్ వల్ల? అదే సమయంలో పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రాకుండా ఎలాంటి చర్యలు చేస్తారు రేట్ పెరిగిన నేపథ్యంలో? రెండోది, కాళేశ్వరం సంబంధించి కేసీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ వాళ్ళకు రాజకీయ అవగాహన లేదు, ఈ ఈ ప్రాజెక్ట్ సంబంధించి మేడిగడ్డ కూలిపోయిన తర్వాత ఒక డెబ్బై ఎనభై టీఎంసీల నీరు వృధాగా పోయింది, చెరువులు నింపలేదు, లక్ష ఎకరాల పంటలు ఎండిపోయాయని చెప్తున్నారు. దీనిపై మీ కామెంట్.
సోమశేఖర్, ఇప్పుడు కొన్ని మీకు నేను చెప్పిన ఫ్యాక్చువల్గా రిప్లై ఇస్తా. ఏ రోజు మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయింది? ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు. ఎవరు ఇరిగేషన్ మినిస్టర్ ఆ రోజు? కేసీఆర్. ఎవరు ముఖ్యమంత్రి? కేసీఆర్. నీళ్లు వదిలిపెట్టింది వాళ్ళు. ఆ తర్వాత మూడు నాలుగు రోజుల్లో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చి ఎస్ నీళ్లు వదిలిపెట్టాలి, ఇది ప్రమాదకరం ఉందని చెప్పి. ఆ రోజు కాదు, ఇప్పుడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చి కూడా ఆ బ్యారేజీలు కాపాడుకోవడానికి అన్ని బ్యారేజీల గేట్లు ఎత్తి నీళ్లు కింద వదిలిపెట్టు అని చెప్పి ఒక సైంటిఫిక్, ఒక రాషనల్, ఒక లాజికల్ చెప్పారు. మరి కేసీఆర్ అంతా తనకే తెలుసుకుంటుంటే ఇంతకంటే అసలు you know దిగజారడం మాటలు ఉండవు. ఫస్ట్లీ మీరు క్షమాపణ చెప్పాలి. మీరు కట్టిన బ్యారేజ్ కూలిపోయింది, ఇంత ప్రజలకు నష్టం జరిగింది, పైసల విషయం నష్టం జరిగినాయి, అప్పులు తీసుకొచ్చిండ్రు, మరి నీళ్ళు నష్టిస్తున్నారు. క్షమాపణ చెప్పపోయి మీరేదో ఉచిత సలహాలు ఇక్కడ ఎవరికి అవసరం లేదు, మేము ఎక్స్పర్ట్ ఒపీనియన్ ప్రకారమే ముందుకు పోతున్నాము. అంతకుముందు ఏమన్నారు మీరు? ఇది రుణమాఫీ. సి రెండు లక్షల రుణమాఫీ పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అష్యూరెన్స్ ఇచ్చారు, మేము కట్టుబడి ఉన్నాం. రెండు లక్షల రుణమాఫీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు కానీ దాని లోపల కానీ పూర్తి చేయబోతున్నాము. ధాన్యం కొనుగోలు విషయంలో కూడా నెక్స్ట్ పంట నుంచి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము. వేరే రాష్ట్రాల నుంచి అది రాకుండా తగిన చర్యలు తీసుకుంటాము. ఈ రాష్ట్రంలో ఉదాహరణకి ఆ పంట ప్రతి పంటకి కొంత దిగుబడిలో కూడా తేడా వస్తుంది. ఎంత పంట పండితే అంత పంటకి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాము. అందరు రైతులకు అది లబ్ధి పొందే విధంగా చూస్తాము. ఇప్పుడు అది ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేసి దాని ద్వారానే ఆ అనౌన్స్మెంట్ జరిగింది, దానికి కట్టుబడి ఉన్నాం.
Sir, this is Siddharth from A B N here sir. Modi defence perspective మీద ఒక ఎక్స్ సర్వీస్ మెన్గా మీరు అగ్నివీర్కి సంబంధించి మీ పర్స్పెక్టివ్ మీరు చెప్పారు. కాకపోతే మోడీ వచ్చిన తర్వాత వాళ్ళతోని అంటే సైనికులతోని దీపావళి చేసుకోవడం, వాళ్ళతోని సెలబ్రేషన్స్ చేసుకోవడం, అసలు మోడీ వచ్చినాకనే సైనికులకు ఒక ఒక అంటే ఒక కాన్ఫిడెన్స్ లేకపోతే వాళ్ళకు ఒక గ్లోరిఫికేషన్ వచ్చింది అన్నట్టు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దీన్ని చాలామంది యువత కూడా నమ్ముతున్నారు.
యువతకి కొంతమంది డిఫెన్స్ పట్ల డిఫెన్స్ పట్ల కొద్దిగా ఆ, వాళ్ళ లెజిటిమసీ పట్ల కానీ కొద్దిగా గౌరవం ఉంటుంది, అట్రాక్ట్ అవుతారు. అసలు సైనికులకు గౌరవం పెంచిందే మోడీ అన్నట్టు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్గా మీరేం చెప్తారు?
సిద్ధార్థ్, ఇది టోటలీ పొరపాటు. అసలు నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత నేషనల్ సెక్యూరిటీ కూడా చాలా ల్యాప్సెస్ జరిగినాయి, రక్షణ విషయాల్లో కూడా చాలా పొరపాట్లు జరిగినాయి. ఎట్లయితే అగ్నివీర్ స్కీమ్ పొరపాటు, భారతదేశం యొక్క భౌగోళిక మరి జోగ్రఫికల్ ఎక్స్టెంట్ రెండు వేల స్క్వేర్ కిలోమీటర్లు చైనా ఆక్రమించుకుంది. నరేంద్ర మోదీ నోరు విప్పలేదు. గాల్వాన్ వ్యాలీ క్లాషెస్లో కల్ సంతోష్తో సహా సంతోష్ బాబుతో సహా ఇరవై మంది భారత సైనికులు బలయ్యారు. నేను ఒక మాజీ సైనికునిగా, ఒక ఎక్స్ సర్వీస్ మెన్గా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నేషనల్ సెక్యూరిటీ విషయంలో కూడా మోదీ చేసేది ప్రొపగాండా ఎక్కువ, పని తక్కువ. నేషనల్ సెక్యూరిటీ అత అతని దగ్గర అతను వచ్చిన తర్వాత ఇంప్రూవ్ అయిందనేది అసలు ఎక్కడా దానికి ఏమి ఉదాహరణ లేవు. ఇన్ఫ్యాక్ట్ చాలా ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళు నేషనల్ సెక్యూరిటీ అంశాల విషయంలో కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం విఫలమైంది, ఫెయిల్ అయింది. ప్రొపగాండా తప్పితే మరొకటి లేదు.
Sir Sadiq, Big T V. B J P వాళ్ళు కానీ లేకుంటే అమిత్ షా, మోడీ వీళ్ళందరూ కూడా ప్రచారంలో భాగంగా ఈసారి డబుల్ ఇంజన్ పక్కా అని ఒక వాదన తీసుకొస్తున్నారు. ఏంటి, మీరు సుస్థిర ప్రభుత్వం ఉంటుంది ఐదు సంవత్సరాలు అంటున్నారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంది? మీరు ఎట్లా స్పందిస్తారు?
అంటే వాళ్ళకి ప్రజాస్వామ్య పద్ధతిగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చేయడంలో వాళ్ళ వాళ్ళు అదే విషయాన్ని నమ్ముతారు. మధ్యప్రదేశ్ అయినా, కర్ణాటక అయినా, గోవా అయినా, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అట్లా వాళ్ళు ప్రయత్నం చేస్తున్న చేద్దామని వాళ్ళు అనుకుంటుండొచ్చు, కానీ అది అది వారి ఆటలు ఇక్కడ సాగవు. తెలంగాణ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేము క్యాబినెట్ మంత్రులుగా ఒక సాలిడ్, డెడికేటెడ్, ఒక కమిటెడ్ టీమ్గా పనిచేస్తున్నాము. తెలంగాణ ప్రజలకు మేలు చేయాలి. మరి ఇటువంటి ఎవరైనా రాజకీయ కుయుక్తులుంటే తప్పనిసరిగా తిప్పికొడతాం. మా గవర్నమెంట్ మేము కాపాడుకునే సత్తా ఉంది మాకు. ఐదేండ్ల పాటు సుస్థిర సమర్థ ప్రభుత్వం ఇవ్వబోతున్నాము.
సార్, మధు ఆర్టీవీ. ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఆ, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎగ్జిస్టెన్సీ కష్టమవుతుంది, పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉందనేటువంటి స్టేట్మెంట్స్ కూడా మీ పార్టీ నుంచి చాలా వస్తున్నాయి. మీరు అదే మాట అన్నారు. అంటే ఎట్లా, ఏ ఉద్దేశంతో అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఎల్పీని గతంలో సి సిఎల్పిని ఎట్లయితే విలీనం చేసుకురో అట్లాంటి కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మీ పార్టీలో జాయిన్ అయ్యారు.
చూడండి, ఒకటి కొన్ని విషయాల్లో కేసీఆర్ నేర్పిన విద్యనే అందరూ నేర్చుకున్నారు. మరి వాళ్ళ పార్టీలోనే ఎవరు పెద్దగా ఉండదలుచుకోలేదు. మీరే చూస్తున్నారు క్రమక్రమంగా ఏమవుతుందో. అసలు మీకు తెలియదు, కింది స్థాయిలో కూడా వందల వేల సంఖ్యలో టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అదే ప్రక్రియ ఇంకా వేగవంతమవుతుంది ఎన్నికల తర్వాత. మరి దాని తర్వాత ఏం పరిణామాలు జరిగితే మీకు కూడా తెలుసు.
మంత్రి గారు, శేఖర్ వి ఫైవ్ న్యూస్. రెండు రెండు గంటల క్రితమే ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ నల్గొండ నేతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలిసి పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్లే కూలదూసి వాళ్లే ముఖ్యమంత్రి అవుతారు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని అన్నారు.
సరే అరవింద్, ఈ పిచ్చి పిచ్చి సిలీ మాటలు మాట్లాడితే ఇక అరవింద్ కూడా నేను ఖండనివ్వాలనా? ఓకే ఓకే నేను చెప్తున్నా, I I repeat what I said.
సార్ ఇక్కడ
ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మేము క్యాబినెట్ మంత్రులుగా పదకొండు మంది ఒక మంచి క్రికెట్ టీమ్గా, ఒక మంచి టీమ్గా ముందుకు పోతున్నాము. మేము అందరం కలిసి ఐదేండ్ల పాటు రాష్ట్రానికి మేలు జరిగే విధంగా, రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విధంగా ఒక సుస్థిర, సమర్థవంతమైన, పారదర్శక, ఒక నిజాయితీ పరిపాలన అందిస్తాము.
సార్ ఇక్కడ సందీప్ రెడ్డి, మహా న్యూస్ సార్. సార్ ఇప్పటికి మోడీ పదే పదే అంటున్నాడు డబల్ ఆర్ ట్యాక్స్ ఇక్కడ నుంచి ఢిల్లీకి వెళ్తుంది, తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఏటీఎంగా మారింది ఢిల్లీకి అని అంటున్నాడు. అలాగే దీనికి యాడింగ్ ఇంకో క్వశ్చన్, భువనగిరి సభలో రేవంత్ రెడ్డి అన్నాడు నా తర్వాత సీఎం అయ్యే లక్షణాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొనే, అంటే మీకు లేదన్నట్ట సార్? మరి ఎట్లా సార్?
సరే, ఓకే, నేను ముందు చెప్పిన జవాబు మళ్ళీ చెప్తున్నా. ఇది నరేంద్ర మోదీ గారు మాట్లాడే విషయంలో ఒక నిరాధారమైన ఆరోపణ. నరేంద్ర మోదీ ఒక గోబెల్స్ ప్రొపగాండా మించిన ప్రయత్నం చేస్తున్నాడు. ఇవి టోటలీ ఫాల్స్ అలిగేషన్స్, ఇది ఇది డిఫమేటరీ అలిగేషన్స్, దీని ఏమాత్రం అబద్ధం లేదు. మరి వాళ్ళకేమో అదానీ అంబానీలకు ఫేవర్ చేసి ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, పవర్ ప్రాజెక్టులు, ట్రాన్స్మిషన్ లైన్స్, డిఫెన్స్ కాంట్రాక్ట్ అబ్బ అదానీ అప్పచెప్పి వాళ్ళకున్న ఈ అలవాట్లు అందరూ అట్నే అనుకుంటున్నారు. అటువంటి ఆరోపణలన్నీ ఖండిస్తున్నాం. ఇది సీరియస్ ఇష్యూ, దీంట్లో ఏమీ వాస్తవం లేదు. ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి తెలంగాణలో మాట్లాడుతున్న తీరు చాలా చాలా వెరీ అన్ఫార్చునేట్. హిందూ ముస్లింల విషయం కానీ, ఒక ఫాల్స్ అలిగేషన్లు చేయడంలో కానీ it is very very unfortunate. Narendra Modi గారు, మీరు గతేళ్ళ గత పదేళ్లలో తెలంగాణకి ఏం చేసిండ్రు? మీరు మీరు ముందు ముందు గెలిస్తే ఇది అసంభవం, గెలిస్తే మీరు ఏం చేయబోతుంది చెప్తే బాగుండేది. భారతదేశంలో మాకున్న సర్వేల అంచనాల ప్రకారం ఇండియా కూటమి గెలవబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
నమస్కారం మంత్రి గారు, నా పేరు భూమేష్, ఆంధ్రప్రభ. ఇటీవల నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదిక ఇచ్చింది. అయితే దాంట్లో అనేక అస్పష్టతనే ఉంది. అక్కడ కేంద్ర సంస్థలతోటి భూగర్భ పరిశోధన చేసిన అనంతరం దాన్ని పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అలాగే ఏడవ బ్లాక్ను పూర్తిగా కూల్చివేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మనకు వర్షాకాలం రానికి ఇంకొక ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ మేడిగడ్డ ఏడవ బ్లాక్ను మీరు ఎలా కాపాడతారు? రెండవది నదుల అనుసంధానం. మనకు ప్రతి సంవత్సరం వరద కాలంలో రెండు వేల ఐదు వందల రెండు టీఎంసీల నీరు సముద్రంలో కలుస్తుంది. ఇటీవల మీరు మీటింగ్ కూడా చేశారు. ఇచ్చంపల్లి నుంచి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి నదుల అనుసంధానం. అయితే నదుల అనుసంధానంపై మీ అభిప్రాయం ఏంటి?
చూడండి, దాంట్లో ఆ స్పెసిఫిక్ క్వశ్చన్ నేను ఇప్పుడు ఆన్సర్ చేయను. ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ పై నేను తర్వాత మాట్లాడతా. ఆ మీటింగు ఇది కోడ్ ఆఫ్ కండక్ట్ మొదలైన అయినట్టుంది, నేను అది హాజరు కాలేదు. ఈ జూన్ ఫోర్త్ తర్వాత ఇవన్నీ విషయాలు రిప్లై చేస్తాను. ఇది ఎన్డిఎస్ఏ బాబు, మీకు ఒకటి క్లారిఫై చేయాలి, ఎందుకంటే దీంట్లో కేసీఆర్ రైటా ఎన్డిఎస్ఏ రైటా అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో అత్యున్నత నిపుణులతో ఏర్పాటు చేసిన అథారిటీ అది. భారత పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన National Dam Safety Authority. National Dam Safety Authority వాళ్ళు ఇంటరిమ్ రిపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు ఒక ఫైనల్ రిపోర్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇవ్వచ్చు. వాళ్ళు రిపోర్ట్ వచ్చి రెండు రోజులు అయింది. ఆ రిపోర్ట్ అనుగుణంగా ముందుకు పోతాము. వాళ్ళు ఆ రిపోర్ట్లో ఇచ్చిన విషయం ఏంటంటే, ఈ మాన్సూన్స్ కూడా అన్ని బ్యారేజ్ల అన్ని గేట్లు వదిలిపెట్టి పైకెత్తి నీళ్లు ప్రస్తుతానికి వదిలేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఎన్డిఎస్ఏ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే మేము ముందుకు పోతామని చెప్పి కూడా మీకు మనం చేస్తున్నాం.
Sir Raju V six. Sir, Kaleshwaram ప్రాజెక్టులో గత మాజీ సీఎం కేసీఆర్ లక్ష కోట్ల అవినీతి చేసిల్లని చెప్తున్నారు. ఆయన ఇష్టం వచ్చిన చోట బ్యారేజీలు కట్టిల్లు, డ్యామ్ కట్టిల్లు అని చెప్తున్నారు. సారీ చెప్పాలన్నారు. అంటే అంత పెద్ద తప్పు చేసిన అతను ఒక సారీ చెప్తే సరిపోతుందా? మీరు ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకునే భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ఉంటుందా? ఉత్తదేనా?
మీరు రాజు, ఒకటి ఒక విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. విజిలెన్స్ ఎంక్వైరీ దురదృష్టవశాత్తు ఆ డైరెక్టర్ విజిలెన్స్ మధ్యలో చనిపోయారు. అది ఇప్పుడు కొత్త డైరెక్టర్ విజిలెన్స్ ఇవ్వడం జరిగింది. అందుకోసమే అది కొంత దాంట్లో అంతరాయం జరిగింది. అయితే అప్పటికే విజిలెన్స్ యొక్క ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము ఇరిగేషన్ శాఖలో అత్యున్నత స్థాయి అధికారుల్ని టర్మినేట్ చేయడం జరిగింది, సర్వీస్ డిస్మిస్ చేసినాం. ఓకే, ఫైనల్ రిపోర్ట్లో ఇంక మరికొన్ని చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ప్రకారం టెక్నికల్ ఏ విధంగా ముందుకు పోవాలో చూస్తున్నాము. జ్యుడిషియల్ కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చేయడం చాలా అసాధారణమైన విషయం మేము చేయడం జరిగింది. Highest body, it is a body headed by Supreme Court judge. వాళ్ళు ఇచ్చే చర్యల మేరకు, రికమెండేషన్ మేరకు చర్యలు ఉంటాయని చెప్పి, తప్పనిసరిగా చర్యలు ఉంటాయని చెప్పి కూడా మీకు మనం చేస్తున్నాం.
సార్
మంత్రి గారు నమస్కారం. యూసుఫ్ బాబు, ప్రజాపూరు. మీరు గత ఎన్నికల్లో అంటే నామినేషన్ దీనికంటే ముందే ఏం చెప్పారంటే పద్మక్క గారికి యాభై వేల మెజార్టీ వస్తుంది, హుజూర్నగర్లో కూడా యాభై వేల మెజార్టీ వస్తుందని చెప్పారు. హుజూర్నగర్ నలభై ఎనిమిది వేల మెజార్టీ వచ్చింది, అక్కడ పద్మక్క గారికి యాభై వేల పైన మెజార్టీ వచ్చింది. ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఉన్న రెండు నియోజకవర్గాలు భువనగిరి, నల్గొండలో గెలుస్తున్నారా? ఎంత మెజార్టీ వస్తుంది? రెండోసారి ఇంతకుముందు మీరు క్షమ ఈ తెలంగాణ ప్రభుత్వ క్షమాపణ చెప్పాలన్నారు కదా, నిన్న నిన్నగాక మొన్న కరీంనగర్ జిల్లా పర్యటనలో కేటీఆర్ గారు స్వయంగా మా వల్ల ఏమన్నా ఇబ్బందులు జరిగితే క్షమించండి అని చెప్పారు.
ఓకే సరే, ఇప్పుడు నల్గొండ భువనగిరి రెండు గెలుస్తున్నాము. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం రిజల్టు నేను ఐదు లక్షల మెజారిటీతో గెలిచే విధంగా ముందుకు పోతున్నాము. అది మా లక్ష్యము, మా టార్గెటు. రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీ కాదు, భారతదేశంలోనే హైయెస్ట్ మెజారిటీస్లో ఒక ఒక సీటుగా ఉండాలనే విధంగా నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఇన్ఛార్జ్ దానికి ఇప్పుడు ప్రస్తుత అవుట్ గోయింగ్ ఎంపీ కూడా చాలా సిస్టమేటిక్గా సీరియస్గా వర్క్ చేసినాం. భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. ఐదు లక్షల మెజారిటీతో గెలవాలని చెప్పి మా లక్ష్యం, ఉద్దేశం, టార్గెట్.
సార్ సార్ ఎన్ని సంవత్సరాలు మీరు టీపీసీసీగా పనిచేశారు? ఆ? అశోక్ సార్, టీవీ నైన్ నుంచి. మీరు ఎన్ని సంవత్సరాలు టీపీసీసీగా పనిచేశారు? ఎన్ని ఎక్కువ టైమ్స్ గెలిచారు? మీరు ఎప్పుడు సీఎం అవుదాం అనుకుంటున్నారు అసలు? అంటే మీకు ఎప్పుడు ఆశ ఉంది?
అంటే ఈ ఈ ఈ ప్రెస్ మీట్ ఈ ఎన్నికల విషయంలో ఈ ఎన్నికల విషయంలో చెప్పండి, మాట్లాడదాం. Okay, anything about these elections welcome to ask.
Sir నేను సార్ నా పేరు రాంబాబు, సూర్య రిపోర్టర్ని. అంటే కాళేశ్వరం వృధా అని చెప్పేసి మీరు అంటారు కదా సార్, కట్టడం వల్ల ఎక్కువ ఖర్చు పె-
వృధా అనలేదు నేను. అంటే నో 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 ఇప్పుడు చూడండి, మీకు సరే, మీరు ఎవరైతే ఇరిగేషన్ కవర్ చేస్తారో మీరు ఒకటి ఒక ఆలోచన చేయాలి. మీరు ఒక అంటే it is not a political statement. నేను మీకు ఒక జస్ట్ ఇష్యూ సీరియస్గా స్టడీ చేసుకున్న వ్యక్తిగా మీకు చెప్తున్నా. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాలకి డిజైన్ చేసి పని మొదలైంది.
పనులు ముందుకు పోతున్నాయి. ఒక చిన్న భూభాగం, only actually private land only twelve hundred fifteen acres మహారాష్ట్రలో ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. వన్ సిక్స్టీ ఫైవ్ టీఎంసీ నీళ్లతో గ్రావిటీ ద్వారా పదహారు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు వచ్చేది. అటువంటిది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి ఆయన మాట్లాడినప్పుడు ఆయన కూడా ఇది నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వాలని అడిగినోడే. మళ్ళా కమిషన్ల కక్కుర్తో మరొకటో ప్రాజెక్టు కిందికి షిఫ్ట్ చేసి రెండు మూడింతలు ఆ ప్రాజెక్టు కాస్ట్ పెంచి ఒక పూర్తిగా ఆ నిర్ణయమే పొరపాటు. We stand by that. అంటే ప్రాజెక్టు మొదలు డిజైన్ చేసిన చోట కట్టి చేసుంటే ఒక ముప్పై ఎనిమిది వేల కోట్లకి ప్రాజెక్టు పనులు పూర్తయ్యేవి. గ్రావిటీ ద్వారా తెలంగాణలో పదహారు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేవి. ఉత్తర తెలంగాణ సస్యశ్యామలు అయిపోయేది. దాని బదులు అది కిందికి వచ్చి హైయర్ కాస్ట్ చేయడం అది పొరపాటు అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఇస్తే.
సార్ సార్ నేను చారీ సార్, ఎన్టీవీ. కాంగ్రెస్ నేతలు చేస్తున్న కామెంట్స్కి ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు. కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసిర్రు అని చెప్పి మీరే చెప్తారు. మీ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలలో పదిహేడు వేల కోట్లు అప్పు చేసిర్రు ఒకటి. దీనికి తోడు ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వేల కోట్లు కావాలి. అసలు అప్పు చేయకుండానే ఇవన్నీ తీరుస్తారా? మీరు ఏమైనా ఆదాయ వనరులు పెంచుకుంటారా? మీ ముందున్న ఆదాయ వనరుల సోర్స్ ఏంటి అసలు?
చూడండి షారీ గారు, సరే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, డెట్ ఫిగర్స్ ఏంటిది? కేసీఆర్ మోదీ అంటే మీ అందరూ కూడా చైతన్యవంతమైన గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కేసీఆర్ అక్కడ నరేంద్ర మోదీ ఈ పదేండ్లలో in the same period two thousand fourteen to two thousand twenty three unprecedented rise in debt by several times. ఎన్నో అంటే గత భారతదేశంలో అక్కడ కానీ ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎంత డెట్ ఉండనో అన్ని అన్నిటికీ ఎన్నోసార్లు అప్పు పెంచిండ్రు. ఇక్కడ ఫిగర్స్ అరవై తొమ్మిది వేల కోట్ల నుంచి ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లకు పెంచిన ఫిగర్స్ ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంటే ఇచ్చింది. అది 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 ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది మనకి? పర్ క్యాపిటల్ డెట్ చారి, నువ్వు నీ కుటుంబ సభ్యుల మీద కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఇరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలకు పెంచిండు, లక్ష లక్షన్నర in fact per person debt.
ఇప్పుడు అదొక విషయం అయితే మేము తప్పనిసరిగా మీకు చెప్పాలి, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, నేను ఒక క్యాబినెట్ సబ్ కమిటీగా ఫామ్ అయి resource mobilisation and budget issues పై, ఈ డెట్ ఇష్యూస్ పై ప్రత్యేక సబ్ కమిటీ ఏర్పడడం. మేము అంటే మొదటి మీటింగ్ చెప్పంగా పెట్టుకోగానే కోడ్ వచ్చింది. తప్పనిసరిగా రాష్ట్రానికి ఆర్థిక వనరులు పెంచే విధంగా ఒక రోబస్ట్ ఫైనాన్షియల్ బడ్జెట్తో మేము ముందుకు పోతామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం. It is too early, మీరు మమ్మల్ని ఈ ప్రశ్న అడగని టూ అర్లీ. ఓకే, మేము వంద రోజులు రాకముందే కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చాయి. ఇప్పుడు ఆ విషయాలు మీరు చూస్తారు ముందు ముందు పోతే తప్పనిసరిగా ఆర్థిక వనరులు పెంచుకుంటూ we will run a good financial system.
Sir, ఇప్పుడు కేసీఆర్ సభల్లో చెప్పిండు, గతంలో ఎలక్షన్ టైంలో కానీ ఇప్పుడు కానీ చెప్తుండు, మీరు ఇరిగేషన్ మంత్రి కాబట్టి అడుగుతున్నాం, కోదాడ దాకా కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అంటుండు కదా సార్, అది నిజమా అబద్ధమా?
See ఒకటండి మీరు
ఇంకొకటి ఇంకొకటి సార్ ఇంకొకటి ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అప్పుడు మీరు ఒక శబ్దం చేశారు, నా గడ్డం తీస్తా అని చెప్పేసి అన్నారు. అది ఇంతవరకు ప్రజలు ఆతృతతో చూస్తున్నారు, మీరు తీసినట్టు కూడా గుర్తించలేదు. ఇంకొకటి ఏంటంటే ఇంతకంటే ఒక పెద్ద కోరిక ఏమైనా ఉందో అది తీయాలంటే?
సరే ఓకే, ఇప్పుడు కాళేశ్వరం నీళ్లు సూర్యాపేట ప్రాంతానికి రావడం ఇది ఒక టైప్ ఆఫ్ ప్రోపగాండా, మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇది ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ నీళ్ళు రావడం. ఆయన ఏమంటున్నాడు, నేను కాళేశ్వరం నుంచి ఎస్ఆర్ఎస్పి తీసుకుపోతున్నా, ఆడికెళ్ళి వస్తున్నాడు. ఇది అబద్ధము. కాళేశ్వరం నుంచి ఐదేండ్ల పాటు మొత్తం నీళ్లు నేను మన లెక్కలతో సహా శాసనసభలో ప్రజెంటేషన్ ఇచ్చిన, బయట కూడా ఇచ్చిన అరవై ఐదు టీఎంసీలు. అంటే ఫైవ్ ఇయర్స్లో మీరు ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు అనుకుంటే ఆరున్నర లక్షల ఎకరాలు ఐదేండ్లలో, అంటే ప్రతి సంవత్సరానికి లక్ష ముప్పై వేల ఎకరాలు. ఇది వాళ్ళు ఒక తప్పుడు ఫిగర్స్, ఒక తప్పుడు విధంగా మాట్లాడడం. ఇది సి ఒకటి బ్రదర్, ఒక రాంగ్ టైప్ ఆఫ్ ప్రొపగాండా చేయడంలో మరి కేసీఆర్ని మించిన వ్యక్తి లేడు. అసలు పదేండ్ల పాటు మనం బయట ఉన్నాం, ఆయన లోపడున్నాడు. అసలు ఎప్పుడు ఇరిగేషన్ మాట్లాడినా ఓహో ఈయన అద్భుతాలు సృష్టిస్తున్నాడుగా, ఒక ఒక మాయా ప్రపంచం సృష్టించిండు. అద్భుతాలు లేదు, మన్ను లేదు, మొత్తం కథం పెట్టించిండు. ఇరిగేషన్ సెక్టర్ని కథం పెట్టించిండు. నేను కేసీఆర్ వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో కోలుకోలేని దెబ్బ తాకింది. ఇరిగేషన్ కానీ పవర్ సెక్టర్ కానీ. ఇరిగేషన్లోనో ఇట్లా నాశనం చేసిండు, పవర్ సెక్టర్లోనేమో భద్రాద్రి పవర్ ప్లాంట్ ప్రపంచమంతా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ వాడి పవర్ ప్లాంట్ కడుతుంటే ఈయన అవుట్డేటెడ్ టెక్నాలజీ పెట్టి సబ్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టి పవర్ ప్లాంట్ కట్టి ముప్పై ఏళ్ల పాటు రాష్ట్రానికి పొల్యూషన్ విషయంలో, పవర్ కాస్ట్ విషయంలో భారం పెట్టిండు.
ఇది నిస్సందేహం. Irrigation and power sectors are destroyed by K C R. చలో, if you don't mind I leave.
Sir sir last question sir, ఇక్కడ sir Venkat Venkat five minutes sir.
Yeah yeah
ఇప్పుడు మీరు పవర్లోకి రాకముందు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా విపరీతంగా జరుగుతుందని మీరు ప- పోయిన ప్రతిసారి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అనేవాళ్ళు.
yes.
ఇప్పుడు అది ఆగిపోయిందా లేకపోతే వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా ఎట్లా సార్?
అసలు శాండ్ విషయంలో ఎక్కడ కూడా ఇల్లీగల్ ట్రేడ్ జరుగుతున్నట్టు మాకు ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక అటువంటి విషయం లేదు. ఓకే, అండ్ ఇప్పుడు అటువంటి అకృత్యాలు ఆ విధంగా ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేలు గత ప్రభుత్వంలో ప్రవర్తించినట్టుగా ఇది అసలు లేదు, ఇప్పుడు అసలు లేదు. పోలీసులు దుర్వినియోగం చేసి సమాజాన్ని తొక్కాలనే వాళ్ళ ఉద్దేశం ఇప్పుడు అసలు లేదు. నాకైతే ఏమనిపిస్తుందంటే నేను అటు ఇటు అన్నిట్లో ఉన్నా, అంటే ఎమ్మెల్యేగా, ఎంపీగా, రూలింగ్ పార్టీ, అపోజిషన్లా, ఇప్పుడు బిగ్గెస్ట్ బెనిఫిట్ తెలంగాణ ప్రజలకి ఏంటంటే స్వేచ్ఛ వాయువులు పీల్చుకు పీల్చుకుంటున్నారు. ఒక ఫ్రీ ఫేర్ డెమోక్రటిక్ విధంగా ప్రజలు బతుకుతున్నారు. ఒక ట్రాన్స్పరెంట్ విధంగా ఉంది. ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ అందరు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్. అప్పుడేదో అసలు ఆ పాతకాలం ఏదో రాజరికం లాగా, ఏదో అరిస్టాక్రసీ లాగా ఉండే. ఇప్పుడు డెఫినెట్లీ మీకు కూడా ఆ డిఫరెన్సెస్ కొట్టొచ్చిన అవుతుందని చెప్పి నేను మనం చేస్తాను.
Sir sir good afternoon sir.
Okay, thank you very much.
Last question sir. Sir civil supply మినిస్టర్గా అంటే మొన్న శ్రీకాంత్ వెలుగు సార్, సివిల్ సప్లై మినిస్టర్గా మీకు అంటే మొన్న వర్షాలకి ఒడ్లు చాలా దర్శనాయి, తరుగు ఎక్కువ తరుగు తీస్తున్నారని రైతులను దోచుకుంటున్నారు. ఇంకోటి గత పదేళ్ళు రేషన్ కార్డులు ఏమీ ఇవ్వలేదు. ఇంకొకటి గత పదేళ్ళు కూడా మా రైస్ మిల్లర్ల మాఫియా అనేది రాష్ట్రంలో కొనసాగింది. ఇందులో నల ఉమ్మడి నల్గొండ జిల్లా వాళ్ళదే ఎక్కువ పాత్ర. అంటే మీది మీ జిల్లా ఇప్పుడు ఉంటుందా అదే మాఫియా?
ఓకే, ఒక్కొక్క విషయం సమాధానం చెప్తా. మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాం కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని. అది కోడ్ వల్ల ఆగింది. ఈ ఎలక్షన్స్ పూర్తిగానే రాష్ట్రంలో అందరికీ రేషన్ కార్డులు ఇస్తాము. ఆ ఒక తప్పుడు విధానంతో గత ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయల ధాన్యం మిల్లర్లతో బ్యాంక్ గ్యారంటీ ఏమీ లేకుండా పెట్టింది. ఆ సిస్టమ్ని ఇప్పుడు మొత్తం స్ట్రీమ్ లైన్ సిస్టమేటిక్గా తీసుకొస్తున్నాము. అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని మేము ఎంఎస్పికే కొనుగోలు చేస్తాము. ఆ విధమైన ఇన్స్ట్రక్షన్స్ కూడా మేము ఆ జిల్లాలో ప్రొక్యూర్మెంట్ సెంటర్లకు కూడా తెలియజేయడం జరిగింది. తరుగు విషయంలో ఎక్కడెక్కడైతే మా కంప్లైంట్ వచ్చినో స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాము.
సార్, శుభ మధ్యాహ్నం సార్. నా పేరు అరుణ, సత్య న్యూస్ సార్. మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి నెట్టెంపహాడ్ అనే డ్యామ్ గురించి డీకే అరుణ గారు ఒక ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారిని కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారిని కూడా మాట్లాడే అర్హత లేదు అని అన్నది. దానికి మీ ప్రతిస్పందన ఏంటిది సార్?
చూడమ్మా, సరే ఆమె ఏమన్నదో ఏదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఆ మహబూబ్ నగర్లో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్స్, మహబూబ్ నగర్లో ఈరోజు ఈ మధ్య మేము చేసిన శంకుస్థాపన ప్రాజెక్ట్స్ ఈ శాసనసభ కాలంలో పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి గారు నేను మాట ఇచ్చిన వాళ్ళ. మేము కట్టుబడి ఉన్నాం. మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు, గతంలో పెండింగ్లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఈ మేము ఈ మధ్య చేసిన శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులు ఈ శాసనసభ కాలంలోనే పూర్తి చేసి నీళ్లు ఇస్తాము, స్పష్టమైన హామీ ఇస్తున్నాం. Okay, I think we have to go.
Sir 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 Prem sir, H M T V నుంచి. ప్రతిసారి బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి గెలిస్తే సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి మారుతాడు అని చెప్పి ఒకటి. రెండోది, బీజేపీ వాళ్ళు ప్రధానంగా మాట్లాడేదంటే బీజేపీ అంటే మేడ్ ఇన్ భారత్, కాంగ్రెస్ అంటే మేడ్ ఇన్ ఇటలీ అని చెప్పి మాట్లాడి, దీనిపై మీ స్పందన సార్.
ఇది ఒకటి, వాళ్ళు మాట్లాడే విషయాలు దానికి ఏమి అర్ధరహితమైన మాటలు, దానికి అంటే ఎవరు స్పందించాలి అంటే ఆయన పదేళ్ల పాటు ఉండి దేశం నాశనం చేసిండ్రు, ఇక ఆయన కూడా ఇంకా ప్రధానమంత్రి ఎవరైతే మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళకి. రెండోది, గాంధీ కుటుంబం మీద ఎంత భయం అంటే నరేంద్ర మోదీ అండ్ కంపెనీకి. ఇప్పుడు రాజీవ్ గాంధీ గారు చనిపోయింది ఎనభై తొమ్మిది అనుకుంటా, తొంభై ఒకటి అనుకుంటా. తొంభై ఒకటి తర్వాత గాంధీ కుటుంబంలో ఎవరన్నా ఏదన్నా పదవి అనుభవించిందండి? వాళ్ళు తలుచుకుంటే ఏ ప్రధానమంత్రి ఏ కేంద్ర మంత్రి ఎప్పుడన్నా కాగలుగుతారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళ గురించి నరేంద్ర మోదీ అండ్ కంపెనీ పదే పదే అసలు దిగజారి తప్పుడు ఆరోపణలు చేయడం ఇది మొత్తం భారతదేశంలో ప్రజలు గమనిస్తున్నారు. అంతకంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ప్లీజ్ పర్మిట్ మీ, I have to go.
మంత్రి గారి చివరి ప్రశ్న, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కుటుంబ పార్టీలు, ఆ పార్టీలకు కుటుంబ ప్రయోజనాలే తప్ప దేశ ప్రయోజనాలు పట్టవు. అందుకే ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ను ఓడించాలని ప్రధానమంత్రి పదే పదే రాష్ట్ర పర్యటనలో చెప్తున్నారు. ఈ రోజు కూడా అదే అంశాన్ని మరోసారి లేవనెత్తే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మీరు ఎట్లా ఈ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలని మోసం చేసినందుకు, తెలంగాణ ఏర్పడిచ్చిన ఏర్పడ్డప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు, తెలంగాణలో మత చిచ్చు పెట్టి సమాజాన్ని విడదీసే ప్రయత్నం చేసినందుకు, తెలంగాణ రాష్ట్రంలో అన్ని విధాలుగా వైఫల్యం చెందినందుకు నరేంద్ర మోదీకి ఓట్లడిగే అర్హత లేదని చెప్పి నేను మనం చేస్తున్నాను.
Sir, this is Bhargav from I T V. గతంలో ఆ, రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసిన వ్యక్తిని రాహుల్ గాంధీ కాళ్ళు పట్టుకుని రేవంత్ టికెట్ ఇప్పించుకున్నాడని నిన్న అమిత్ షా అంటున్నాడు భువనగిరిలో. ఏం చెప్తారు?
ఈ విషయం
గతంలో రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసిన వ్యక్తికి రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని మరి అక్కడ టికెట్ ఇప్పించారని ఆరోపణలు చేసిన అమిత్ షా భువనగిరిలో నిన్న.
ఇవి పూర్తిగా అసలు ఇది చాలా విడ్డూరమైన వికారమైన విషయాలు. ఇది ఎన్నడూ కూడా ఈ మాట నేను లేదు, ఇది ఖండిస్తున్నాను.
ఇవాళటి ఈ మన ఆహ్వానాన్ని మన్నించి మీట్ the press కార్యక్రమానికి తన విలువైనటువంటి సమయాన్ని కేటాయించిన పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మోడరేటర్గా వ్యవహరించిన మిత్రుడు ఆంజనేయులకు, ఈ కార్యక్రమంలో చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, అలాగే కెమెరా వీడియో జర్నలిస్టులకి, ఫోటో జర్నలిస్టులకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కరెక్ట్ గంట ఐదు నిమిషాల పాటు మన కార్యక్రమం సజావుగా కొనసాగింది. మీ అందరికీ ప్రశాంత వాతావరణం జరిపినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా మన ఈ కార్యక్రమం నిర్వహణానికి మనకు సహకరించిన గాంధీ భవన్ సిపిఆర్ఓ మిత్రులు హరిప్రసాద్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
Thank you very much.